యోంతః ప్రవిశ్య మమ వాచమాం ప్రసుప్తాం సంజీవయద్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంచ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మరణోన్ముఖుడైనటువంటి పరీక్షిత మహారాజుకు అంత్యకాలంలో ఏ విషయాలు వినాలో ఆ విషయాలను వివరిస్తూ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి లీలలను, భగవద్భక్తుల యొక్క గొప్పతనాన్ని, వారి కథలను చెప్తున్నటువంటి శుకమహర్షి మన్వంతరాల కథలను వివరిస్తూ అందులో భాగంగా తాపస మన్వంతరాన్ని గురించి తెలియచేస్తున్నాడు. తాపస మన్వంతరంలో భగవంతుడు హరి అనేటువంటి పేరుతో గజేంద్రుణ్ణి రక్షించి గజేంద్ర వరదునిగా విఖ్యాతి పొందాడు అని చెప్పడం జరిగింది. దాంతో పరీక్షిత మహారాజు కుతూహలంతో అడుగుతున్నాడు, గజేంద్రుడు ఎవరు, అతనికి వచ్చిన ఆపద ఏమిటి, అతన్ని భగవంతుడు ఏ విధంగా రక్షించాడు అని ప్రశ్నించినప్పుడు దానికి సమాధానంగా శుకమహర్షి చెప్తున్నాడు. పూర్వం అత్యద్భుతమైనటువంటి ఉద్యానాలతో, వృక్షాలతో, నదీ నదాలతో అలరారుతున్నటువంటి త్రికూట పర్వతం ఉండేది. ఆ పర్వతం మీద ఒక గజేంద్రుడు పరివారం సహితంగా విహారం చేస్తున్నాడు. అలా అనేక చోట్ల విహరిస్తూ చాలా సమయం విహరించి అలసిపోయినటువంటి గజేంద్రుడు దాహార్తి తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో అక్కడే ఉన్నటువంటి ఒక మధురమైనటువంటి జలపూరితమైనటువంటి సరోవరంలో దిగాడు. ఆ సరోవరంలో చాలాసేపు జలక్రీడలు ఆడి పరివారయుతంతో విశేషంగా జలాన్ని పానం చేసి ఒడ్డుకు రావాలి అని ప్రయత్నించాడు. పరివారమంతా ఒడ్డుకొచ్చింది, కానీ గజేంద్రుడు మాత్రం ఒక మకరి నోటికి చిక్కాడు. అదే సరోవరం ఉన్నటువంటి ఒక మకరి ఈ జలక్రీడల వల్ల కొద్దిగా ఆతంకానికి గురై గజేంద్రుని యొక్క పాదాన్ని గట్టిగా పట్టుకుంది. గజేంద్రుణ్ణి పరివారమంతా రక్షించడానికి లాగారు, కానీ వాళ్ళ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. గజేంద్రుడైతేనేమి, నేను బలశాలిని, బలిష్ఠుడను, అందువల్ల నేను రాగలను పైకి అనుకుని మదభరితుడై ఎంతో ప్రయత్నం చేశాడు బయటికి రావడానికి. కానీ నీటిలో మొసలికి బలం ఎక్కువ, అందువల్ల మొసలి బలానికి గజేంద్రుని బలం పనిచేయలేదు.
అయినా మానకుండా తన ప్రయత్నంగా అనేక వర్షాలు, ఎన్ని రోజులు అంటే సహస్ర వర్షములు అని చెప్తాడు భాగవతకారుడు. 1000 సంవత్సరాలు గజేంద్రుడు బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నాడు. మొసలి గజేంద్రుడిని లోపలికి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇలా మొసలి ఏనుగుల యొక్క యుద్ధం 1000 సంవత్సరాలు జరిగింది అని చెప్తుంది భాగవతం. ఈ యుద్ధాన్ని చూడ్డానికి దేవతలంతా పైన ఉన్నారట. అందువల్ల ఇది సామాన్యమైనటువంటి మొసలి, సామాన్యమైనటువంటి గజేంద్రుడు కాదు అని గుర్తుంచుకోవాలి. ఆఖరికి గజేంద్రుడి యొక్క శక్తి ఉడికిపోయిన తర్వాత భగవంతుడు గుర్తొచ్చాడట. భగవంతుణ్ణి శరణు పొందాలి. ఎందుకంటే మానవ ప్రయత్నం అంతా అయిన తర్వాత గుర్తొచ్చేది భగవంతుడు. కాబట్టి గజేంద్రుడు తన అన్ని ప్రయత్నాలను చేసి విఫలమై ఆ కడకు భగవంతుణ్ణి స్మరించాలి అనుకున్నాడు. కానీ మూగజీవాలకు భగవంతుని యొక్క జ్ఞానం ఎలా వస్తుంది? అయితే గజేంద్రుని యొక్క పూర్వజన్మంలో చేసుకున్నటువంటి జపం అతనికి గుర్తొచ్చింది. అతను ఏనాడు ఆ పూర్వజన్మలో చేసుకున్నటువంటి మంత్ర జపం గుర్తొచ్చి ఆ మంత్రాలనే గజేంద్రుడు జపించడానికి ఆరంభించాడు. భగవంతుని అనేక రీతుల స్తుతించాడు. ఏ భగవంతుడైతే సృష్టిని తన లీలామానుష శక్తితో సృష్టిస్తాడో, సృష్టి అంతా సృష్టించి ఆ సృష్టిని పరిపాలించి కడకొక రోజు ఆ జగత్తును తన లోపల నింపుకుంటాడు. జగములను ఎవ్వరు తన ఉదరం నుంచి బయటకు వేసి తన ఉదరంలోనే మళ్ళా దాచుకోగలరో అలాంటి జగజ్జన్మాధికర్త అయినటువంటి శ్రీహరి నన్ను రక్షించాలి. భగవంతుడు ఈ సృష్టి అంతా కూడా ఎలా చేస్తాడంటే క్రీడామాత్రం ఆట ఆడినట్టుగా చేస్తాడు. పిల్లలు ఆడేటప్పుడు ఎలాగైతే ఇసుకతోనో దేంతో దాంతో ఇండ్లు కట్టుకొని ఆడి ఆట అయిన తర్వాత ఇండ్లను పడగొట్టి వెళ్ళిపోతారో అలా భగవంతుడు కూడా క్రీడామాత్రంగానే సృష్టిస్తాడు, క్రీడామాత్రంగానే నాశనం చేస్తాడు. భగవంతునికి ఈ సృష్టి గురించినటువంటి ఎటువంటి ఇచ్ఛ లేదు. ఇచ్ఛ లేకుండా, కోరిక లేకుండా తను అనుకోగానే సృష్టిస్తాడు, అనుకోగానే నాశనం చేస్తాడు. అలాంటి పరమాత్మను కాపాడాలి అంటూ భగవంతుని యొక్క గొప్పదనాన్ని, పారమ్యాన్ని తెలియజేస్తూ స్తుతిస్తున్నాడు గజేంద్రుడు. ఏ బ్రహ్మాది దేవతలు ఏ పరమాత్ముని పాదపద్మాలను ఆరాధిస్తారో అలాంటి పాదపద్మాలు నాకు రక్ష. ఏ సదాశివుడు నిత్యం ధరించి పవిత్రమయ్యాడు ఏ పాద జలాన్నో ఆ పాదజలం ఏ పాదం నుంచి వచ్చిందో ఆ పాదం నాకు రక్ష అంటూ అనేక రీతులుగా స్తుతించాడు గజేంద్రుడు ఆ పరమాత్ముని. గజేంద్రుని యొక్క ఆర్తనాదాలు ఎక్కడో ఉన్నటువంటి వైకుంఠపురాధిపతి అయినటువంటి లక్ష్మీనారాయణని చెవులకు పడ్డదట. గజేంద్రుడు చివరికి ఒక మాట అంటాడు, సాధువుల హృదయాల్లో భగవంతుడు ఉంటాడు అంటారు, అలాంటి పరమాత్మ ఉన్నాడో లేడో, ఉండి నా ఆర్తనాదం వింటున్నాడో లేదో అని అనుకుంటూ, అయ్యా నేను అలసిపోయాను, నా బలం తగ్గిపోయింది, శక్తి అంతా ఉడికిపోయింది, నాకు వేరే గతి లేదు, నీవు తప్ప నాకు వేరే గతి లేదు అనేటువంటి శరణాగతికి ఎప్పుడు పరమాత్మని మీద శరణాగతి వచ్చిందో గజేంద్రునికి, అప్పుడు ఈ గజేంద్రుని యొక్క ఆర్తనాదం భగవంతునికి వినపడ్డదట. రమా వినోది అనేటువంటి శ్రీకాంతునికి ఆ ఆర్తనాదం వినపడి వేగంగా పరిగెత్తుకు వచ్చాడు. పోతన భాగవతం ప్రకారం అయితే లక్ష్మీదేవికి చెప్పలేదు, గరుత్మంతుని అధిరోహించలేదు, శంఖచక్రాలు ధరించలేదు, ముంగురులు పడుతుంటే దాన్ని సరి కూడా చేసుకోలేట. అలాగే వేగంగా పరమాత్మ తన భక్తుణ్ణి కాపాడాలి అనేటువంటి ఉత్సాహం చేత రయంగా పరిగెత్తుకుండొచ్చాడు ఆ సరోవరం వైపు. మరి పరమాత్మ వెంటే లక్ష్మీదేవి, గరుత్మంతుడు, శంఖచక్రాలు, పరివారము, నారదాది ఋషులు, బ్రహ్మాది దేవతలు అందరూ కూడా వేగంగా పరిగెత్తుకుంటూ సరోవరం దగ్గరికి వచ్చారు. గరుత్మంతుని అధిరోహించి పరమాత్మ దివ్య దర్శనమిచ్చాడు గజేంద్రునికి. గజేంద్రుడు ఆ గరుడారూఢుడైనటువంటి హరిని చూసి అక్కడే ఉన్నటువంటి ఒక కమలా పుష్పాన్ని తీసి నారాయణో అఖిల గురు అంటూ అతని పాదాలకు అర్పించింది పుష్పాన్ని. భగవంతుడు చెప్తాడు, భక్తితో నాకు అర్పించినటువంటిది పత్రం కావచ్చు, పుష్పం కావచ్చు, ఫలం కావచ్చు, తోయం కావచ్చు, నేను స్వీకరిస్తాను అని చెప్పినటువంటి పరమాత్మ ఈ గజేంద్రుని యొక్క పుష్పాన్ని స్వీకరించి అతని భక్తికి మెచ్చి తన కోమలమైనటువంటి కరకమలాలను ఆ గజేంద్రునికి అందించి అలా పైకి లేపాడు. ఎలా? ముసలితో సహా గజేంద్రుడు పైకి వచ్చాడు. చక్రాన్ని తీసి ముసలి యొక్క శిరస్సును ఖండించి పరమాత్మ గజేంద్రుణ్ణి ఉద్ధారం చేశాడు. బక్క చిక్కిన దేహం ఉన్నటువంటి గజరాజు అకస్మాత్తుగా దివ్యమైనటువంటి దేహాన్ని ధరించి, మానుష రూపాన్ని ధరించి పీతాంబరాలు శంఖచక్రాలు ఉన్నటువంటి హరి రూపాన్నే స్వీకరించింది. అంటే సారూప్య మోక్షాన్ని భగవంతుడు ఆ గజేంద్రునికి ఇచ్చాడు. గజేంద్రుడు వైకుంఠలోకానికి వెళ్ళిపోయాడు. చచ్చిపోయినటువంటి మొసలి గంధర్వ రూపాన్ని ధరించి గంధర్వలోకానికి వెళ్ళిపోయింది. ఈ అంతా చూస్తున్నటువంటి దేవతలు హర్షధ్వానాలు చేస్తూ భగవంతుని స్తుతిస్తూ తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు.
ఇలా చెప్పినటువంటి శుకాచార్యునితో పరీక్షిత్ మహారాజు అంటున్నాడు, దివ్యదేహాన్ని పొందింది గజేంద్రము. మరి ఆ గజేంద్రం ఎవరు? పూర్వజన్మలో అటువంటి జపాలు గుర్తొచ్చాయి, జపం చేసిన మంత్రాలు గుర్తొచ్చాయంటే పూర్వజన్మలో ఏమై ఉంటుంది గజేంద్రము అని మళ్ళొక ప్రశ్న వేశాడు పరీక్షిత్ మహారాజు. చెప్తున్నాడు శుకాచార్యుడు, ఈ గజరాజు సాధారణమైనటువంటి గజేంద్రం కాదు. పూర్వజన్మలో ద్రమిళ దేశాన్ని అంటే తమిళనాడును పరిపాలించినటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు, పరమ వైష్ణవుడు, విష్ణు భక్తుడు. విష్ణు ధ్యానం చేస్తున్నప్పుడు అగస్త్య మహర్షి వస్తాడు. గమనించక లేచి నమస్కరించలేదనేటువంటి ఒక్క నిమిత్తం చేతనే అగస్త్యుడు శపిస్తాడు, మదగజంగా సంచరించు అని. శాప విమోచనం అడిగినప్పుడు విష్ణువు యొక్క చక్రస్పర్శ చేత నీకు విమోచనం అని చెప్పాడు. అందువల్ల ఆ ఇంద్రద్యుమ్నుడే గజేంద్రుడిగా మారాడు. దూర్వాసుని శాపం చేత హూహూ గంధర్వుడే మొసలిగా మారి విష్ణు చక్రం సోకి ఇవాళ అతను శాప విమోచనాన్ని పొందాడు అని కథను ముగించి, ఎవరు ఈ కథను ప్రాతకాలంలో వింటారో వారికి దుస్వప్న బాధ ఉండదు, చెడ్డ స్వప్నాల యొక్క చెడ్డ కళల యొక్క బాధ వారికి ఉండదు అనేటువంటి పరిస్థితిని కూడా భాగవతకారుడు చెప్పడం జరిగింది. భగవంతుని చేరడానికి సులభమైన మార్గం ఏమిటి అని ఇక్కడ రాసి ఉంది. భగవద్భక్తుల పాదాన్ని పట్టుకుంటే వేగంగా, ఎందుకంటే గజేంద్రుని కంటే ముందు శాపవిమోచనమైంది మకరికి. భగవంతుని యొక్క పాదాలు పట్టుకోవడం కంటే మొదలు భగవద్భక్తుల యొక్క పాదాన్ని ఆశ్రయించాలి. భగవద్భక్తుని యొక్క సిఫారసు మీద వెళ్తే వేగంగా భగవంతుని చేరగలము అనే సంకేతాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందుకని విష్ణు వైష్ణవ దీక్ష మనది అయి ఉండాలి అని చెప్తూ స్వస్తి శ్రీకృష్ణ అర్పణమస్తు.